హలో వ్యూయర్స్, నేను మీ doctor Hariprasad, Rupa orthopaedic and joint replacement hospital. ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, చాలా ఎక్కువ మంది బాధపడుతూ ఉన్న ప్రాబ్లం గురించి, దానికి చాలా ఈజీ మార్గం, ఆపరేషన్ లేకుండా ఉండే మార్గం గురించి మాట్లాడదాం. That is osteoarthritis, మోకాళ్ళ అరుగుదలలో PRP plasma injection గురించి ఉపయోగాలు. PRP అంటే ఏంటంటే జనరల్ గా ప్లాస్మా ఇంజెక్షన్ అని అంటూ ఉంటారు. ప్లాస్మా ఇంజెక్షన్ అంటే చిన్నప్పుడు కానీ ఎప్పుడైనా మనకి దెబ్బలు తగిలినప్పుడు చెక్కు కడుతూ ఉంటుంది. అది దేని వల్ల కడుతుంది అంటే బ్లడ్ లో ఉన్న ప్లేట్లెట్స్ కారణం. ఈ ప్లేట్లెట్స్ లో గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఏం చేస్తాయంటే ఆ దెబ్బ తగిలిన చోట అవి ఫామ్ అయిపోయి వెంటనే అక్కడ ఉన్నటువంటి రిపేరింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసి ఆ పాత చర్మంని మళ్ళీ తయారు చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ ప్లేట్లెట్స్ ని మనం మోకాల్లో అరిగిపోయిన భాగాన్ని రిపేర్ చేయడానికి వాడుతున్నాం అనమాట. విదేశాల్లో ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న ఈ వైద్యాన్ని ఇండియాలోకి గత కొద్ది సంవత్సరాలుగా ఎక్కువగా వాడుతూ ఉన్నారు. దీనివల్ల చాలా మంచి సత్ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. అయితే దీనికి అవసరం ఏమిటి అంటే ఒక 20 ml patient blood తీసుకుంటాము. దానిని రెండు సార్లుగా స్పిన్ చేయటం, రెండు స్పిన్స్ చేయటం వలన ఇలాంటి PRP cartridge అని ఉంటుంది. దీన్ని ఉపయోగించి రెండు స్పిన్స్ చేసి 20 ml blood లో నుంచి 4 to 5 ml platelet rich plasma అనే దాన్ని సపరేట్ చేసి దాన్ని మోకాల్లోకి ఎక్కించడం జరుగుతుంది. ఇలా అరిగిపోయినటువంటి మోకాల్లోకి ఎక్కించడం మూలాన అది రిపేరింగ్ ప్రాసెస్ మొదలయ్యి ఈ అరిగిపోయిన పార్ట్ లో మళ్ళీ గుజ్జు తయారవడానికి, కార్టిలేజ్ తయారవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ప్లాస్మా ఇంజెక్షన్ ని కేవలం first and second stages of మోకాళ్ల అరుగుదలలో మాత్రమే ఇవ్వాలి. అలా ఇచ్చిన